అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సైదాపురం మండలంలోని ఊటుకూరు గ్రామంలో మైనింగ్ లీజు రద్దయిన భూములను దళితులు, పేదలతో కలిసి నాయకులు ఆక్రమించారు. ఎర్ర జెండా పాతిపెట్టి చెట్టు పుట్ట తొలగింపు చర్యలు చేపట్టారు. అనంతరం నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడుతూ, పరిశ్రమల పేరుతో ప్రభుత్వ భూములను వేలాదిగా కార్పొరేట్ శక్తులకు ప్రభుత్వం అప్పచెప్తోందన్నారు. పేదలకు మాత్రం ఎకరం భూమిని కూడా పంచలేదన్నారు. తక్షణమే కూటమి ప్రభుత్వం భూ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టి భూమి లేని నిరుపేదలకు భూములు పంపిణీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మైనింగ్ మాఫియా పోలీసు ద్వారా భూములు చదును చేసే ప్రక్రియను నిలువరించాలని చూసినా దళితులు లెక్క చేయకుండా భూములు స్వాధీనం చేసుకున్నారన్నారు. ఇకనైనా తహసీల్దార్ స్పందించి మైనింగ్ లీజు రద్దయిన భూములు పరిశీలించి దళితులు వ్యవసాయం చేసేందుకు అవకాశం కల్పించాలని ఆయన వివరించారు.
రెండు వందల రెండు వేల ఇరవై మూడులో నూట డెబ్బై ఎనిమిది ఎకరాల మైనింగ్ లీజ్ ఇచ్చారు. ఆ లీజు కూడా రెండు వేల ఇరవై మూడుకి కూడా లీజు రద్దయినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల్లో మళ్ళీ మైనింగ్ యాజమాన్యం అరవై ఎకరాలకు లీజుకి ప్రపోజల్ చేసుకో ఉన్నారు. ఆ లీజుకి కూడా ఎలాంటి ఇప్పటికీ పూర్తి స్థాయిలో వాళ్ళకి పర్మిషన్ కూడా రాలేదు. ఈసీ ఇంకా పెండింగ్లో ఉంది. అయినా కూడా వెంకటకృష్ణ మైనింగ్ కంపెనీకి ఉన్నటువంటి అరవై ఎకరాల ప్రపోజల్ ఉన్న అరవై ఎకరాలు అరవై ఎకరాల భూమికి మేము రైతు కూలీ సంఘంగా అడ్డు రాము. అదేవిధంగా మిగిలినటువంటి భూమి నూట పదిహేను ఎకరాలు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో, పార్ట్ టూలో యాభై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. ఈ భూమిని రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఊటుకూరు గ్రామంలోని దళితులకి వాళ్ళు ఆక్రమణ చేసుకుని సా వాళ్ళు ఆక్రమణలో ఉండాది, దానికి పట్టాలు ఏం చెప్పని గత ఇరవై రోజుల నుండి ఎంఆర్ఓ కార్యాలయంలో ఆందోళన చేస్తున్నప్పటికీ ఆక్రమణల్ని తొలగించకుండా ఇవాళ మైనింగ్ మాఫియా మళ్ళీ ఇవాళ పోలీసు ద్వారా ఆక్రమణ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆక్రమణని ఆపే ప్రయత్నాన్ని అఖిల భారత రైతు కూలీ సంఘం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ ఆక్రమణ మేము కొనసాగిస్తాం. ఎందుకంటే ఇదే సర్వే నంబర్లో ఐదు వందల యాభై తొమ్మిది సర్వే నంబర్లు నూట పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఆ నూట పదిహేను ఎకరాల ప్రభుత్వ భూమిని ఈ గ్రామంలో కాకుండా గ్రామ ఇతర ఇతరులు కూడా ప్రభుత్వ అధికారులు, భూస్వాములు, రాజకీయ నాయకులు, పెత్తందారులు మొత్తం ఆక్రమణ చేసుకొని పదుల సంఖ్యలో ఆక్రమణ చేసుకుని వ్యవసాయం చేసుకుంటున్నారు.
ఈ కార్యక్రమంలో ఏఐకేఎంఎస్ జిల్లా నాయకులు పందిటి వెంకటయ్య, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకులు మమత, అనూష, నాగమణి, ఇతర సంఘాల నాయకులు పెంచలయ్య, కోటయ్య, శ్రీను తదితరులు పాల్గొన్నారు.